అందరికీ నమస్తే. RSK Telugu news paper అనాలిసిస్కి స్వాగతం. ముందుగా Eenadu. Most wanted Maoist Hidma encounter. ఆయన భార్య మడకం రాజే, మరో నలుగురు కూడా. మారేడుమిల్లి అడవుల్లో తుపాకుల మోత. పోలీసులు కూంబింగ్ నిర్వహిస్తుండగా తారసపడ్డ హిడ్మా బృందం. ఘటనా స్థలం నుంచి పారిపోయిన మరో 19 మంది మావోయిస్టులు. వారి కోసం ముమ్మరంగా గాలిస్తున్న భద్రతా బలగాలు. మృతులంతా ఛత్తీస్గఢ్ వాసులే. అక్కడ నిర్బంధం పెరగడంతో ఏపీ వైపు రాక. వారి కదలికలపై నిఘా పెట్టిన ఏపీ పోలీసులు. ఉలిక్కిపడ్డ విజయవాడ, ఏలూరు, కాకినాడలో అలజడి. పక్కా సమాచారంతో వివిధ చోట్ల ఏపీ పోలీసుల భారీ ఆపరేషన్. అదుపులో 50 మంది మావోయిస్టులు. పట్టుబడిన వారిలో అగ్రనేత. మిగిలిన వారంతా దేవ్జీ రక్షణ బృందం, హిడ్మా బెటాలియన్లో పనిచేసిన వారే. ఆపరేషన్ కగార్తో దండకారణ్యం కకావికలం. తలదాచుకునేందుకే మైదాన ప్రాంతంలోకి రాక. విజయవాడలో మావోయిస్టుల అదుపులో తీసుకున్న అనంతరం భవనంలో సోదాలు చేస్తున్న భద్రతా బలగాలు. అక్రమాస్తుల కేసులో రేపు సిబిఐ కోర్టుకు జగన్. 6 ఏళ్ల తర్వాత వ్యక్తిగతంగా కోర్టు ముందుకు. వైకాపా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ అక్రమాస్తుల కేసులో హైదరాబాద్ సిబిఐ ప్రత్యేక కోర్టుకు గురువారం హాజరు కానున్నారు. ఇప్పుడు కూడా వ్యక్తిగత హాజరు నుంచి తనకు మినహాయింపు ఇవ్వాలని జగన్ కోరగా సిబిఐ తీవ్రంగా వ్యతిరేకించింది. 6 ఏళ్లుగా జగన్కు ప్రత్యక్షంగా హాజరు కావడం లేదని, ఈ కేసులో డిశ్చార్జ్ పిటిషన్పై రోజువారీ విచారణ జరుగుతున్నందున ఆయన ప్రత్యక్షంగా హాజరు కావాలని సిబిఐ తెలిపింది. దీంతో ఈ నెల 21లోగా వ్యక్తిగతంగా హాజరవ్వాలని కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఒక్కరోజు ముందే ఆయన కోర్టుకు హాజరయ్యేందుకు సిద్ధమయ్యారు. గత నెల ఆయన కోర్టుకు అనుమతితో ఐరోపా మిగతాది రెండులో. పరకామణి కేసు సాక్షులకు భద్రత కల్పించండి. నిందితుడు రవికుమార్కు కూడా సిఐడి డీజీకి హైకోర్టు ఆదేశం. సతీష్ కుమార్ అసహజ మరణం దిగ్భ్రాంతి గురిచేసిందని వ్యాఖ్య. డిసెంబర్ 30 నుంచి 10 రోజులు వైకుంఠ ద్వార దర్శనాలు. మొదటి 3 రోజులు ఈడీప్లో సర్వదర్శనం టోకెన్ల జారీ. తితిదే ధర్మకర్తల మండలి సమావేశంలో తీర్మానం.
శబరిమలకు పోటెత్తిన భక్తులు. తొలి రోజు 2 రోజుల్లోనే 2 లక్షల మంది. క్యూలైన్లో మహిళ మృతి. 9.2 కిలోల బంగారంతో శ్రీ సత్యసాయి విగ్రహం. పుట్టపర్తిలో రథోత్సవంలో ఊరేగింపు. వైభవంగా బాబా శత జయంతి ఉత్సవాలు ప్రారంభం. నేడు పాల్గొనున్న ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు. 9.2 కిలోల బంగారంతో శ్రీ సత్యసాయి విగ్రహం. పుట్టపర్తి రథోత్సవంలో ఊరేగింపు. వైభవంగా బాబా శత జయోత్సవాలు ప్రారంభం. నేడు పాల్గొనున్న ప్రధాని మోడీ, సీఎం చంద్రబాబు. శ్రీ సత్యసాయి జిల్లాలోని అంతర్జాతీయ ఆధ్యాత్మిక పట్టణం పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో శ్రీ సత్యసాయి బాబా శత జయంత్యోత్సవాలు మంగళవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద మంత్రోచ్చారణలు, వేల మంది భక్తులు సాయి నామస్మరణల నడుమ వెండి రథోత్సవం నేత్రపర్వంగా సాగింది. 9.2 కిలోల బంగారంతో సిద్ధం చేసిన సత్యసాయి ఉత్సవ విగ్రహాన్ని 31.8 అడుగులు ఎత్తైన వెండి రథంలో ప్రతిష్ఠించి పట్టణ వీధుల్లో ఊరేగించారు. ఇంటర్ పబ్లిక్ పరీక్షల్లో 32 పేజీల బుక్లెట్. ప్రభుత్వ ప్రథమ సంవత్సరంలో ప్రశ్నపత్రాల మోడల్ మార్పులో పేజీల పెంపు. వృక్ష జంతు శాస్త్రాలకు వేర్వేరుగా 24 పేజీల సమాధాన పత్రాలు. సైన్స్ సబ్జెక్టులోనూ 29 మార్కులకే ఉత్తీర్ణత. ఏరోస్పేస్ గ్రోత్ కారిడార్గా శ్రీ సత్యసాయి జిల్లా. విమానాశ్రయానికి దగ్గరగా ఉండడం, లభ్యత, ప్రభుత్వ విధానాలు అనుకూలతలు. ఆ ప్రాంతం బెంగళూరుకు దీటుగా అభివృద్ధి చెందుతుంది. ఈనాడుతో జేకే మైనీ సంస్థ ఎండీ గౌతమ్ మైనీ వెల్లడి. ఇది సంగతి. వైకాపా అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి అరెస్ట్. ఇది సంగతి. షేక్ హసీనాకు మరణశిక్ష.
పర్యావరణ అనుమతులపై నిషేధం తీర్పు ఉపసంహరణ. 2.1 మెజార్టీతో త్రిసభ్య ధర్మాసనం నిర్ణయం. త్వరలో మరో ధర్మాసనం ముందుకు వ్యాజ్యం. పర్యావరణ చట్ట నిబంధనలను ఉల్లంఘిస్తూ చేపట్టిన ప్రాజెక్టులకు వెనుకటి తేదీ అమలు ఇవ్వడానికి నిషేధిస్తూ గతంలో తాము వెల్లడించిన వనశక్తి తీర్పును సుప్రీంకోర్టు మంగళవారం ఉపసంహరించుకుంది. సచిన్ తెండూల్కర్తో మాట్లాడుతున్న మంత్రులు నారా లోకేష్, అనగాని సత్యప్రసాద్, పయ్యావుల కేశవ్. Sakshi. Sakshi వెళ్దాం. హిడ్మా ఎన్కౌంటర్ సేమ్ అదే. నేడు రాష్ట్రంలో ప్రధాని మోదీ పర్యటన. కారుమూరి అక్రమ అరెస్టు. బెయిల్ మంజూరు చేసిన తాడిపత్రి ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ ఆయనపై పెట్టిన కేసులకు సంబంధించి అన్ని బెయిల్ సెక్షన్లే. అరెస్ట్ చేసే ముందు ఆయనకు ప్రాథమికంగా వివరించాలి. అలా చేయకుండా పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించారు. 3 రోజుల తర్వాత రాష్ట్రానికి సీఎం. సీఐఐ సమ్మిట్ తర్వాత హైదరాబాద్లోనే చంద్రబాబు మకాం. అక్కడి నుంచి మంగళవారం ప్రత్యేక హెలికాప్టర్లో తనయుడు లోకేష్తో కలిసి పుట్టపర్తికి. డిప్యూటీ సీఎం కూడా బెంగళూరు నుంచి పుట్టపర్తికి. వారాంతరాల్లో హైదరాబాద్లోనే ఎక్కువగా ఉంటున్న బాబు, లోకేష్, పవన్. ఆత్మాహుతి దాడే. ఆస్తులను అమ్మడానికి వచ్చి పోలీసులకు చిక్కి. ఐబొమ్మ రవి కోసం 3 నెలలుగా ముమ్మర గాలింపు. సెప్టెంబర్లో ఇద్దరిని అరెస్ట్ చేసినా లభించని ఆచూకీ. సవాల్ విసరడంతో ప్రతిష్ఠాత్మకంగా తీసుకున్న సైబర్ క్రైమ్ బృందం. సాంకేతిక దర్యాప్తు ద్వారా గుట్టురట్టు. ఎర్రటి రైతు ఆక్రందన.
ఏఐ చెప్పేవన్నీ గుడ్డిగా నమ్మవద్దు. అపార సమాచారాన్ని విశ్లేషించి సమాధానం ఇచ్చినంత మాత్రాన ఏఐ చెప్పే ప్రతి అంశాన్ని గుడ్డిగా నమ్మొద్దని గూగుల్ బాస్ సుందర్ పిచాయ్ హెచ్చరించారు. పూర్తిగా ఏఐపై ఆధారపడకుండా ఇతరత్రా ప్రత్యామ్నాయాల్లోనూ సమాచారాన్ని పోల్చి చూసుకోవాలని సూచించారు. ఏమి ఏఐ జగన్ గారికి వ్యతిరేకంగా చెప్తుందా ఏంటి? పర్యావరణ అనుమతిపై సుప్రీం తీర్పు రీకాల్. ఇక Andhra Jyothi చూసి క్లోజ్ చేసేద్దాం. అందరూ ఒకటే హెడ్లైన్ వేశారు. ఉనికి కోసం ఏపీలో దాడులకు నక్సల్ ప్రణాళిక. 58,700 కోట్లు. పోలవరం నల్లమల సాగర్ అంచనా వ్యయమిది. బనకచర్ల స్థానంలో కొత్త పథకానికి కార్యాచరణ. 2024 24న ముఖ్యమంత్రి సమీక్షలో తుది మెరుగులు. డిపిఆర్ తయారీ నేడో రేపో బిడ్లకు ఆహ్వానం. పోలవరం టు బొల్లాపల్లి టు నల్లమల సాగర్ గోదావరి వరద జలాల ఎత్తిపోత రోజుకు 2 టీఎంసీల చొప్పున 100 రోజుల్లో 200 టీఎంసీలు. ప్రకాశం నెల్లూరు జిల్లాలో 7 లక్షల ఎకరాల్లో కొత్త ఆయకట్టు. వెలుగొండ, గుండ్లకమ్మ ఇతరాల పరిధిలో 6 లక్షల ఎకరాలకు సాగునీటి స్థిరీకరణ. 60 లక్షల జనాభాకు తాగునీటి సరఫరా. 3 దశల్లో పూర్తి చేయాలని నిర్ణయం. కొత్త పథకంపై ముందే వెల్లడించిన Andhra Jyothi. పెద్దాయన చెప్పిందే చేశా. నెయ్యి కల్తీతో నాకేంటి సంబంధం అని అది చూసుకోవాల్సింది టీటీడీ అధికారులు. నా సేవలకు మెచ్చి కొందరు డబ్బులిచ్చారు. సిట్ విచారణలో చిన్న అప్పన్న డొంక తిరుగుడు సమాధానాలు. పెద్దాయన పేరు మాత్రం వెల్లడించని నిందితుడు. పెద్దాయన రేపు సిబిఐ కోర్టుకు జగన్మోహన్ రెడ్డి గారు. అన్నదాతకు డబుల్ ధమాకా. నేడు పుట్టపర్తికి ప్రధాని మోడీ. కే కావేరీ బస్సు బీభత్సం. ముందు వాహనాన్ని ఓవర్టేక్ చేస్తూ దాని ముందున్న లారీతో బలంగా ఢీ. బస్సు ఎడం భాగమంతా నుజ్జు నుజ్జు. అదృష్టవశాత్తు తప్పిన ప్రాణ నష్టం. ప్రమాదంలో 8 మందికి గాయాలు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ వద్ద ఘటన.
ఓకే, ఇక్కడితో ముగించేద్దాం.